నమస్తే, welcome to J K T V. నేను శ్రీదేవి. ఏ నటుడికైనా ఏ నటికైనా ప్రశంస అనేది ఎంతో బలాన్నిస్తుంది. మరిన్ని మంచి పాత్రలు చేసేందుకు కొత్త ఉత్సాహాన్ని గుండెల్లో నింపుతుంది. అయితే సినిమా ఇండస్ట్రీలో కొన్ని సందర్భాల్లో కొత్త నటీనటులు ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారు. కొత్తగా ఇండస్ట్రీకి వచ్చిన వారిని చులకన భావంతో చూడడం కొంతమంది సీనియర్స్ నైజం. కానీ కొందరు మాత్రం అలా ఉండరు. కొత్తగా వచ్చే వారిని ప్రోత్సహించేందుకు తమ సాయశక్తులా ప్రయత్నిస్తుంటారు. అలాంటి అరుదైన సంఘటనలు తన కెరియర్ ప్రారంభంలో ఎదురైనట్లు రెబల్ స్టార్ కృష్ణంరాజు ఆయన జీవించి ఉన్న రోజుల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. తనను ఎంతో ప్రోత్సహించి తన ఎదుగుదలకు కారణమై ఇద్దరు వ్యక్తుల గురించి ఆయన ప్రస్తావించారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎన్టీ రామారావు, ఎస్పి రంగారావు. పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చిన చిలకా గోరింక చిత్రంతో కృష్ణంరాజు హీరోగా పరిచయమైన విషయం తెలిసిందే. అయితే అప్పటికే వంద సినిమాలు పూర్తి చేసిన కృష్ణకుమారి ఈ సినిమాలో కృష్ణంరాజు సరసన నటించడం విశేషం. ఈ సినిమా షూటింగ్ ఎక్కువ భాగం హైదరాబాద్ సమీపంలోని భువనగిరి కోటలో జరిగింది. చాలా భాగం షూటింగ్ జరిగిన తర్వాత ఎస్పి రంగారావు కాంబినేషన్లో కృష్ణంరాజు నటించాల్సి ఉంది. కానీ దానికి సంబంధించిన సీన్ పేపర్స్ మద్రాసు నుంచి ఆత్రేయ పంపించారు. ఈ విషయంలో ఎప్పుడూ నిర్మాతలను ఇబ్బంది పెట్టే ఆత్రేయ చిలకా గోరింక సినిమా విషయంలో కూడా అదే చేశారు. ఓ పక్క ఎస్పీఆర్ డేట్స్ అయిపోతున్నాయి. మరుసటి రోజు మరో సినిమా షూటింగ్కి హాజరు కావాల్సి ఉంది. చివరి రోజు సాయంత్రం నాలుగు గంటలకు సీన్ పేపర్స్ వచ్చాయి. తన కాంబినేషన్లో నటించబోతున్న కృష్ణంరాజును చూసి కొత్త కుర్రాడితో ఈ సీన్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అని చిరాకు పడ్డాడు ఎస్పీఆర్. షూటింగ్ ప్రారంభమైంది. ప్రతి షాట్ను సింగిల్ టేక్లో ఓకే చేస్తున్నారు కృష్ణంరాజు. కృష్ణంరాజును చూసిన ఎస్పీఆర్ ముగ్ధుడైపోయాడు. ఒకరోజు పట్టే షూటింగ్ రెండు గంటల్లో పూర్తయింది. కృష్ణంరాజును ఎస్పీఆర్ విశేషంగా ప్రశంసించారు. మరుసటి రోజు ఎస్పీఆర్ మద్రాసు వెళ్ళిపోయారు. రెండు రోజుల తర్వాత యూనిట్ సభ్యులంతా మద్రాసు చేరుకున్నారు. కృష్ణంరాజు పరిచయస్తులకంతా తనని అభినందిస్తుంటే ఆశ్చర్యం కలిగింది. తన గురించి ఎస్పీఆర్ అందరికీ చెప్పడం వల్లే తనకు కంగ్రాట్స్ చెప్తున్నారని కృష్ణంరాజుకి అర్థమైంది. ఎస్పీఆర్ అక్కడా ఇక్కడ చెప్పిన మాటలు పేపర్లు సైతం ప్రచురించారు. దీంతో కృష్ణంరాజుకి ఫ్రీ పబ్లిసిటీ వచ్చింది. మద్రాసులో ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న స్టూడియోలోనే శ్రీకృష్ణ తులాభారం షూటింగ్ జరుగుతుంది. ఎన్టీఆర్ను చూద్దామని ఆ సెట్కి వెళ్ళిన కృష్ణంరాజును చూసి ఆయన ఎంతో ఆప్యాయంగా పలకరించారు. తన పక్కన కూర్చోబెట్టుకుని ఎస్పీఆర్ నీ గురించి చాలా గొప్పగా చెప్పారు, నీకు తప్పకుండా మంచి భవిష్యత్తు ఉంటుందని ఆశీర్వదించారు. తన మొదటి సినిమా కూడా ఇంకా రిలీజ్ అవ్వలేదు. అలాంటిది తనతో ఆయన అంత ప్రేమగా మాట్లాడడం కృష్ణంరాజుకి ఆశ్చర్యాన్ని కలిగించింది. చిలక గోరింక పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ పదిన విడుదలైంది. సినిమాకి ఆశించిన ఫలితం దక్కలేదు. ఆ తర్వాత హీరోగా అవకాశాలు వచ్చినా కృష్ణంరాజు చేయడానికి ఒప్పుకోలేదు. నటనలో మరింత మెరుగ్గా ఉండాలనే ఉద్దేశంతో కొన్నాళ్లు శిక్షణ తీసుకున్నారు.
ఆ తర్వాత అవకాశాల కోసం ఎదురు చూశారు. కానీ ఎవ్వరూ ఛాన్స్ ఇవ్వలేదు. ఒక సినిమాలో విలన్గా నటించే అవకాశం వస్తే వెంటనే ఓకే చెప్పారు. ఆ తర్వాత చాలా సినిమాల్లో విలన్గా నటించారు. ఇంటి దొంగలు చిత్రంతో హీరోగా రీఎంట్రీ ఇచ్చారు. ఆ సమయంలోనే చలసాని గోపి, హరిరామ జోగయ్యలతో కలిసి కృష్ణవేణి చిత్రాన్ని నిర్మించారు కృష్ణంరాజు. ఈ సినిమా ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా షో వేసి ఎన్టీఆర్కు చూపించారు. సినిమా చూసిన ఆయన ఎంతో ప్రశంసించారు. రివర్స్ సెంటిమెంట్ కథాంశంతో ఎంతో ధైర్యంగా సినిమా చేశారన్నారు. ఈ సినిమా గురించి ఎంతో మంది ఎన్నో రకాలుగా చెబుతారని, అవేవి పట్టించుకోవద్దని సలహా ఇచ్చారు. సినిమా విడుదలై ఘన విజయం సాధించింది. ఈ సినిమా శతదినోత్సవాన్ని హైదరాబాద్లో నిర్వహించారు. దానికి ముఖ్య అతిథిగా ఎన్టీ రామారావును ఆహ్వానించారు. కానీ ఆ సమయంలో షూటింగ్ ఉందని, కుదరకపోవచ్చని, అవకాశం ఉంటే తప్పకుండా వస్తానని అన్నారు ఎన్టీఆర్. ఇచ్చిన మాట కోసం షూటింగ్నే క్యాన్సిల్ చేసుకుని ఫంక్షన్కు హాజరయ్యారు ఎన్టీఆర్. ఆ తర్వాత కృష్ణంరాజు నిర్మాణంలోనే రూపొందిన భక్త కన్నప్ప ఫస్ట్ కాపీని కూడా మొదట ఎన్టీఆర్కే చూపించారు. సినిమా చూసిన ఎన్టీఆర్ క్లైమాక్స్లో కొన్ని మార్పులు చెప్పారు. అలా చేస్తే ఇంకా ఇంపాక్ట్ ఉంటుందన్నారు. కానీ ఆ మార్పులు చేసేందుకు దర్శకుడు బాపు ఒప్పుకోలేదు. అలాగే రిలీజ్ చేశారు. భక్త కన్నప్ప విడుదలై సంచలన విజయం సాధించింది. అలా కెరియర్ ప్రారంభంలోనే ఎస్పి రంగారావు, ఎన్టీ రామారావు వంటి దిగ్గజ నటుల ప్రోత్సాహం కృష్ణంరాజుకుంది. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.